నమస్తే, నేను ప్రియ. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ సబ్ ఇన్స్పెక్టర్గా ఇప్పటి వరకు పనిచేసిన డి ఆనంద్ కుమార్ని సిబ్బంది, గ్రామస్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. కృష్ణా జిల్లా భవానీపురం పోలీస్ స్టేషన్కి బదిలీపై వెళ్తున్న డి ఆనంద్ కుమార్కి వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. తొలుతగా ఆనంద్ కుమార్కి నూతన సబ్ ఇన్స్పెక్టర్ టిఎన్విఎస్ శ్యామ్ సుందర్ పూల బొకేను అందించి ఘన వీడ్కోలు పలికారు. అనంతరం పోలీస్ సిబ్బంది, గ్రామస్తులు ఆనంద్ కుమార్కి పూలదండలు వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉద్యోగ బాధ్యతలే కాకుండా మండలం ఎటువంటి ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్న సమస్యలు తన దృష్టికి వస్తే వాటి పరిష్కార దిశగా పనిచేసేవారిని కొనియాడారు. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ప్రజలతో మమేకమైతే ప్రజలే తమకు సహకారులుగా మెలుగుతారని, మనం చెప్పే మాటలకు కట్టుబడి ఉంటారని, వారి ఆప్యాయతలు నాకు మెండుగా దొరికాయి అని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి నూతనంగా వచ్చినటువంటి శ్యామ్ సుందర్, నా ఇద్దరు పిల్లల పేర్లు కూడా శ్యామ్ సుందర్ అనమాట. శ్యామ్ సుందర్ జరిగింది. అదేవిధంగా నేను సీతానగరం చేశాను. అదేవిధంగా విజయవాడలో రెడ్డిగూడెం, జగ్గయ్యపేట, అదే తర్వాత ఎలక్షన్ పర్పస్లో నేను కోరుకొని రావడం జరిగింది. నేను అంతకుముందు 2003లో కానిస్టేబుల్గా పనిచేయడం జరిగింది. 5 సంవత్సరాలు నేను చాలా కష్టపడి 5 సంవత్సరాలు కష్టపడ్డాక మళ్ళీ ఎస్ఐ అవ్వాలన్న ఉద్దేశంతో 2007లో ఆర్ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. 2007 దగ్గర నుంచి 2017 వరకు నేను గ్రేహౌండ్స్లో పనిచేశాను. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, విశాఖపట్నం, ఖమ్మం ఈ ఏరియాలో నేను ఆపరేషన్ డ్యూటీల్లో పాల్గొనడం జరిగింది. 2017 సంవత్సరంలో సివిల్ ఎస్ఐగా కన్వర్షన్లో నేను రావడం జరిగింది. రావడంతోనే రాజమండ్రి పిఎస్ఐగా 3 టౌన్లో పనిచేయడం జరిగింది. తర్వాత అనేక పోలీస్ స్టేషన్లో సీతానగరంలో చేసినప్పుడు కూడా నేను ఈ కోరుకొండ ఎప్పుడు వస్తూ ఉండేవాడిని. నైట్ రౌండ్స్ చెకింగ్కి అప్పుడు వస్తూ ఉండేవాడిని, చూస్తూ ఉండేవాడిని. ఆ సీతానగరంతో ఎలా నాయకులతో కానీ ప్రజలతో కానీ ఎలా రిలేషన్ ఉండేదో అదేవిధంగా కోరుకొండలో ఉన్నప్పుడు కూడా అదే నాయకులతో వాళ్ళతో పరిచయాలు ఉండేవి. నేను ఎప్పుడూ అనుకునేవాడిని, ఎప్పటికైనా ఒకసారి అయినా సరే కోరుకొండ చేయాలని. అదేవిధంగా ఈ ఎలక్షన్ పర్పస్లో నేను రావడం జరిగింది. వచ్చిన మరుక్షణమే ఈ పోలీస్ స్టేషన్ చూడగానే ఫస్ట్ మన పోలీస్ స్టేషన్ బాగు చేసుకోవాలన్న ఉద్దేశంతో నీట్గా ఎక్కడ ఇబ్బంది లేకుండా లోపల కానీ బయట కానీ ఏర్పాటు చేయడం జరిగింది. నేను గ్రేహౌండ్స్లో ఉన్నప్పుడు నేను ఎప్పుడు అనుకునేవాడిని, ప్రజలకి ఏదో ఒక సాయం చేయాలి, ఉద్యోగంతో పాటు ఏదో సాయం చేయాలి. మనం గుర్తుపెట్టుకోవాలంటే వాళ్ళకి అవసరాలు ఏమున్నాయో అన్నది మనం చేయగలిగిన వరకు చేయాలన్న ఉద్దేశంతో ఏమన్నా నేను ఎప్పుడైనా రోడ్డు యాక్సిడెంట్లు ఏదైనా జరిగితే వాటిలో ఎవరు ప్రాణాలు కోల్పోకూడదు, ఏదన్నా ఎవరో వస్తారు, నాయకులు వస్తారు, నాయకులు చేస్తారు అని ఎదురు చూపులు చూడకుండా మనకు చేతనైనంత వరకు వాళ్ళకి సాయం చేయాలన్న ఉద్దేశంతో ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే పంచాయతీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో లైట్లు కానీ, నేను కోరుకొండ వచ్చినప్పుడైతే ఫస్ట్ టైం ట్రాఫిక్ ఇబ్బంది అనమాట. ఒక్క లారీ వెళ్ళేది, రెండో లారీ తప్పించుకోవాలంటే క్రాస్ అవ్వాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అలాంటిది వచ్చిన 10 రోజుల్లోనే ట్రాఫిక్ సమస్య మీద, అంటే నేను ఇంతవరకు సీతానగరంలో చేసేటప్పుడు ఇక్కడ ట్రాఫిక్ గురించి నేను గమనించేవాడిని. అదేవిధంగా ఇక్కడికి వచ్చాక ప్రజలు కూడా, సార్ ఇక్కడ కోరుకొండ అంటేనే ట్రాఫిక్ ఇబ్బంది సార్, ఇరుకు రోడ్లు, టెంపుల్కి వెళ్ళే రోడ్డు కానీ హైవే ఉంది, ఐఓసి పెట్రోల్ సంబంధించిన లారీలు అనేసి టీ తాగడానికి వచ్చేసి రోడ్ల మీద పెట్టేసి ట్రాఫిక్ ప్రజలకి ఇబ్బంది కలిగించి గంటలు గంటలు రోడ్డు ట్రాఫిక్ జామ్ అవుతుందనేసి చెప్పినప్పుడు వెంటనే రావడంతోనే నేను ట్రాఫిక్ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను. ట్రాఫిక్ ఎక్కడ ఒక్క లారీ, నేను వచ్చినప్పుడు లారీ లాగేయి, నేను వెళ్ళే రోజుకి ఒక్క లారీ కూడా ఆ టీ కొట్ల దగ్గర టీ తాగడానికి ఆగదు. ఎక్కడైనా సరే ఆగాలి అంటే ఊరు బయటికి వెళ్ళి ఆగాల్సిందే. అదేవిధంగా మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చే రూట్ కూడా క్వారీ లారీలు, అదేవిధంగా షాపులు అవన్నీ ఉన్నాయి. దానివలన ఎవరికాళ్ళే ఇప్పుడే వచ్చేస్తాం కదా అన్న ఉద్దేశంతో బళ్ళు రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది రావడంతోనే ఒక 10 డేస్లో ట్రాఫిక్ సమస్య మీద ఎప్పుడు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాను. అదేవిధంగా నేను వచ్చిన కొత్తలోనే నాకు బందోబస్తులు ఎక్కువ అయిపోయినాయి. ఎక్స్సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు రావడం, పవన్ కళ్యాణ్ సార్ రావడం, తర్వాత పిఎం గారు రావడం, మళ్ళీ వెంటనే నాకు ఎలక్షను, రకరకాలుగా బందోబస్తులు చేయడం జరిగింది. ఏది చేసినా సరే పెద్ద బందోబస్తులు చేసాం. ఎక్కడ ఎవరికి ఆటంకం కలగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయడం జరిగింది. అదేవిధంగా స్టేషన్ విషయంలోగా వచ్చేటప్పటికి ఎవరికి ఇబ్బంది కలగకుండా, వాళ్ళు ఎన్నో సమస్యలతో వస్తారు. నేను వచ్చినప్పుడైతే ఈ పోలీస్ స్టేషన్ చాలా చండాలంగా ఉంది. ఫస్ట్ దీన్ని వాళ్ళు ఎంత సమస్యతో వచ్చినా సరే ఇక్కడికి వచ్చేటప్పటికి పీస్ఫుల్గా. ఇప్పుడు ఆ చెట్టు కింద కూర్చుంటే వచ్చిన సమస్యను మర్చిపోతాం అన్నట్టు ఉంది అక్కడ.
అక్కడ కూర్చుంటుండే ఆ జమ్మ మీద. వాళ్ళకి పీస్ఫుల్గా ఉండాలన్న ఉద్దేశంతో రకరకాల వసతులు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. కేసుల విషయంలో కూడా ఫ్యామిలీ మ్యాటర్లు ఎక్కువ వస్తాయి కాబట్టి కొంచెం ఒక గంట లేట్ అయినా సరే, 10 అయినా 11 అయినా 12 అయినా, నేను 1 గంటకు కూడా కౌన్సిలింగ్ చేసిన రోజులు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి నేను న్యాయం చేశానా లేదా అన్నది మళ్ళా నాకేంటంటే ఎవరు బాధపడుతూ వెళ్ళకూడదు. వచ్చిన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళకి న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ 24 గంటలు కష్టపడ్డాను. అదేవిధంగా నా స్టాఫ్
కానీ మా వాళ్ళు కానీ అందరూ ఫుల్ సపోర్ట్ చేశారు.